నా కొడుకు అకిరనందన్ నన్ను మించిపోయాడు, షాకింగ్ కామెంట్స్ చేసిన Pawan Kalyan. A P deputy C M Pawan Kalyan తనయుడు అకిరనందన్ చాలా రేర్గా కనిపిస్తూ ఉంటాడు. ఒక్క ఫోటో బయటకు వచ్చినా వైరల్ అవ్వాల్సిందే మరి. అకిరా ఎప్పుడు హీరోగా ఎంట్రీ ఇస్తాడు అని ఫ్యాన్స్ తెగ ఎదురు చూస్తూ ఉన్నారు. పవన్ ఏపీ ఎన్నికల్లో గెలిచిన దగ్గర నుంచి అకిరా ఎక్కువగా పవన్తో కలిసి కనిపిస్తూ ఉన్నాడు. తాజాగా మరోసారి అకిరనందన్ పవన్ కళ్యాణ్తో కలిసి కనిపించాడు. ఇక పవన్ కళ్యాణ్ కేరళ, తమిళనాడు రాష్ట్రాల్లోని పలు పుణ్యక్షేత్రాలు దర్శించుకునే యాత్రకి శ్రీకారం చుట్టిన సంగతి తెలిసిందే కదా. ఇందులో భాగంగానే ముందు కేరళ వెళ్ళి పుణ్యక్షేత్రాలు దర్శించుకొని ఆ తర్వాత మరెన్నో పుణ్యక్షేత్రాల్ని దర్శించుకునే పనిలో ఉన్నారు. ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ కొన్ని వ్యాఖ్యలు చేశారట అకిరనందన్ గురించి. మరి పవన్ కళ్యాణ్ అకిరా గురించి మాట్లాడుతూ, నా కొడుకు అకిరనందన్ నన్ను మించిపోయాడు. నేనే ఎంత గొప్ప సేవ చేయాలని అనుకుంటున్నానో నాకంటే కూడా ఎక్కువ సేవలు చేయాలని అకిరనందన్ మనసులో ఎప్పటికప్పుడు ఆలోచనలు మెదులుతూనే వస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా నేను ఎప్పటికప్పుడు గమనిస్తూనే ఉన్నాను. నా కొడుకు నాకంటే మించిపోయి ప్రజలకి మంచి మార్గదర్శి కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ పవన్ కళ్యాణ్ అకిరనందన్ గురించి చెప్తూ ఎంతగానో గర్వపడ్డారట. మరి అకిరనందన్ గురించి పవన్ కళ్యాణ్ ఇలా చెప్పడంతో పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా చాలా చాలా సంతోషాలు వ్యక్తపరుస్తూ ఉన్నారట. కేవలం ఆయన ఫ్యాన్స్ మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు కూడా ఎంతగానో సంతోషాలు వ్యక్తపరుస్తున్నట్లుగా తెలుస్తుంది.